ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయము కీర్తన 24వ కీర్తనలో గుమ్మములారా మీ తలలెత్తుకునుడి, పురాతనమైన గుమ్మములారా మీ తలలెత్తుకునుడి, మీ రాజు అందులో ప్రవేశించనై ఉన్నాడు. మీలో ప్రవేశించేటువంటి రాజు కొరకు మీ గుమ్మములు పైకెత్తుకొనుడి అనేటువంటి మాటను ధ్యానిస్తూ ఉన్నాం. గుమ్మములు, తలుపులు రెండు ఒక ప్రాముఖ్యతను సంచరించుకున్నటువంటివి సమాజంలో. తలుపు ఈ వైపు ఆ వైపు ఉన్నవారిని వేరు చేస్తుంది, హద్దుని విధిస్తుంది, అక్కడి వారు ఇటు రాకుండా అక్కడికి నిలువరించుతుంది. దావీదు యెబూసీయుల పట్టణమైన యెరూషలేమును తీసుకోక మునుపు ఇశ్రాయేలీయుల్ని చిన్నచూపు చూసినారు, వారిని సమానులుగా ఎంచలేదు, వారిని కుక్కలతో బలహీనులతో చాలా నీచంగా వారిని చూచినటువంటి వారు. తర్వాత అది దావీదు తీసుకొని రాజనగరంగా మార్చిండు. అయితే ఎప్పుడైతే చెరపట్టబడి తిరిగి వస్తున్నటువంటి మందసం యెరూషలేంలోకి వస్తుందో ఈ కీర్తన ఆ సందర్భంలో పాడినట్లుగా దేవుని వాక్యంలోని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మందసము వచ్చేటప్పుడు ఒకప్పటి శత్రువుల పట్టణం, ఒకప్పుడు విశ్వాసులు కాని వారిది, ఒకప్పుడు దేవుని అంగీకరించనటువంటి వారి పట్టణము. ఇప్పుడు ఏ పట్టణమైతే, ఏ గవినైతే, ఏ తలుపు అయితే ఆ విశ్వాసాన్ని, ఆ వ్యక్తులను వేరుపరిచిందో, లోపలికి రానివ్వలేదో, అడ్డగించిందో, ఇప్పుడు రాజు ప్రభువు లోపలికి వస్తున్నాడు. గుమ్మమా నీ తల పైకెత్తి దారి విడువు. ఇది మనవి కాదు, విజ్ఞాపన కాదు, ఇది ఒక ఆజ్ఞ. రాజు విజ్ఞాపనలు చేయడు, రాజు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. రాజుల రాజు దేవాది దేవుడు లోనికొస్తున్నాడు, నీ తలలెత్తి గుమ్మమా దారి విడువు. ఇది మొదటిది. మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. మనందరి జీవితంలో కూడా దేవుడు ప్రభు, ఆయన రాజు, ఆయన మన జీవితాన్ని శాసిస్తాడు. మనం అనేక సందర్భాల్లో కొంత నిరాశకు గురవుతాం. ప్రభు ఇది ఇట్లా అవ్వలేదు, అట్లా అవ్వలేదు, నేను అనుకున్నది ఇవ్వలేదు అని పిల్లల్లాగా అంటాం. కానీ ఆయన రాజు, ఆయన అధికారి. మన జీవితం మీద, భూమి మీద, అందరి జీవితాల మీద ఆయనకి అధికారం ఉందనే సత్యాన్ని మర్చిపోతాం. మన జీవితాల్లో మేలైంది అనుగ్రహించడానికి, భూమి మీద విశ్వాసులకు, సంఘానికి, భూమి మీద ఉన్న సమస్త జీవరాశికి మేలైనది చేయడానికి ప్రభు ఆజ్ఞాపిస్తాడు, ఆయన నిర్ణయాలు తీసుకుంటాడని మర్చిపోతాం. కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేయాలి, ప్రభా నా చిత్తం కాదు నీ చిత్తమే జరగాలి, మీరు రాజు, మీరు ఆజ్ఞాపిస్తారు. ఇదిగో ఆ పురాతన పట్టణము ఏ రోజైతే విశ్వాసులను రానివ్వలేదో, భక్తిని రానివ్వలేదో, దేవుని అంగీకరించలేదో ఇప్పుడు రాజు ఆజ్ఞాపించి లోపలికి వెళ్తున్నాడు. ప్రభువు మన హృదయంలోకి రావడానికి ఏదైనా అడ్డంకిగా ఉందేమో మన హృదయ పరిశీలన చేసుకోవాలి. రాజు లోపలికి రాకుండా, రాజు మన ఇంటిలో ఉండకుండా ఏదైనా ఉంటే ప్రభు వాటిని తొలగించాలనుకుంటున్నారు. కనుక వాటిని తొలగించి దేవాది దేవుడు మన హృదయంలో నివసించడానికి, మన హృదయంలో స్థానం ఏర్పరచుకోవడానికి, మన గృహంలో ఉండడానికి మనము స్థానము, హృదయాన్ని కల్పించేటువంటి మనసును ఏర్పరచుకోవాలి. ఇది మొదటిది. రెండోది, పురాతనమైనటువంటి తలుపులారా ఇదిగో రాజు ప్రవేశించనై ఉన్నాడు. పురాతనమైనటువంటి తలుపులు మనుషుల్ని వేరు చేసినవి. పురాతనమైనటువంటి తలుపులు హెచ్చు తగ్గుల్ని నిర్ణయించినాయి. పురాతనమైనటువంటి తలుపులు మానవ నిర్మితమైనటువంటి అసమానతల్ని తీసుకొని వచ్చినాయి. పురాతనమైన తలుపులు సంతోష సమాధానాల్ని చెదరగొట్టినాయి. ఆ తలుపుల్ని ప్రభువు తీసివేసి లోపలికి వస్తున్నాడు. చూడండి, పురాతనమైనటువంటి ఆ తలుపు యెరూషలేం పట్టణంలో ఎంత బాధను గురి చేసిందో. యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టి నిర్మించడము అంటే కూడా దేవుడు ఈ అసమానతలను వేరు పరిచే వాటిని తీసివేసి ప్రేమగల సమాజం, అంగీకరించే సమాజం, అందరినీ హక్కున చేర్చుకునేటువంటి సమాజ నిర్మాణం కొరకు ప్రభు తలపెట్టినాడు. రాజు వస్తున్నాడు. ఆ రాజు ప్రేమను పంచుతాడు. ఆ రాజు దాసత్వంలోకి కాదు, స్వతంత్రంలోకి నడిపిస్తాడు. ఆ రాజు మన జీవితాలను వెలిగిస్తాడు. ఆ రాజు మన కొరకు ప్రాణం పెట్టిన రాజు. ఆ రాజు మనకు రాజ్యం సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ రాజు మనకు తండ్రి ఇంట నివాసాలు స్థిరపరుస్తున్నా, అందుకే మీకంటే ముందుగా వెళ్తున్నా అన్నాడు. అంత గొప్ప రాజు మన జీవితంలో ఉన్నాడు. మనం ధనవంతులవుటకు తను దరిద్రుడైనటువంటి రాజు, తన సమస్తాన్ని మనకిచ్చివేసిన రాజు. ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి, ఆయనను వెంబడించాలి, ఆయనపై ఆధారపడాలి. అప్పుడు దేవుని కృప, శాంతి, సమాధానం, దీవెనలు మన జీవితంలో కనబడతాయి. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించే మనసు మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.